పుట్టినరోజు కాయకతో ఆ తొలి ఏకాదశి రోజున అలాంటి మహనీయుడు పుట్టినరోజు రావడం చాలా ఆనందకర విషయం. అజయ్ కాయకు దాపన లంబాడి జాతిమ ఇలాంటి ఆణిముత్యం ప్రతి సంవత్సరం కలకాలం సుఖంగా ఉండాలని, ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ముఖ్యంగా ఆధ్వర్యంలో ఈ పుట్టిన వేడుకలు చేసుకోవడము ఇంకా సంతోషకర విషయం కాబట్టి అందుకు మన గిరిజన ఆణిముత్యాలు డిఎస్పి జైలర్ సార్ దేవానాయక్ గారు మరియు మన ఎస్ఐ బద్యానాయక్ గారు, మన శ్రీనివాస్ సారు అందరూ కలిసి ఈ మన జాతి ఆణిముత్యాన్ని బర్త్డే విషెస్ తెలపడానికి అందరూ కలిసి రావడం చాలా సంతోష విషయం కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
విధులను నిర్దేశిస్తూ నిర్దేశించి మన ఈ భూమి మీద పంపుతాడు. ఆ భాగ్యం భగవంతుడు నిర్దేశించిన విధులు నిర్వహించడానికి మనం భూమి మీద జన్మిస్తాం. కొంతమందికి కొన్ని కొన్ని విధులను ఆయన అప్పచెప్తాడు. అలాంటి విధులలో రాజన్న గారికి చిన్నపిల్లల్ని రక్షించే బాధ్యతను ఆయన శిక్ష తప్పిన వ్యక్తులకు క్రమశిక్షణ నేర్పే బాధ్యతను అప్పచెప్పిండు. ఇక మన బద్యానాయక్ గారికి నేరాలు చేసిన వ్యక్తులకు శిక్షలు వేసి అంటే పట్టుకొచ్చి అప్పచెప్పే బాధ్యతను అప్పచెప్పిండు. అంటే మన మోతిలాల్ నాయక్ బాధలో ఉన్న వ్యక్తులను వాళ్లకు ఆసరగా సహాయం చేయి అని పంపించిండు. అంటే మనము మనం ఏమో అనుకుంటాం, కానీ భగవంతుడు కొంతమందికి అంతమందికి భూమి మీద జన్మించిన ప్రతి వ్యక్తికి కూడా ఒక విధి నిర్వహణ, నువ్వు ఈ పనులు చేయాలి భూమి మీద పోయి అనేది నిర్దేశించే పంపుతాడు ఆయన. అందులో నిమగ్నమై మనం సంపూర్ణంగా ఆ విధి నిర్వర్తించినప్పుడు మన జన్మ ధన్యమైనట్టే.
నిజంగా రాజన్న గారు ఏ జన్మలో చేసుకున్న సుకృతమో పుణ్యమో కానీ ప్రజలకు సేవ చేసే భాగ్యం దొరకడం మాత్రం చాలా అదృష్టం. మనకు మనం సేవ చేసుకోవడం కాదు, ప్రజలకు సేవ చేయడం అనేది చాలా అదృష్టం. అలాంటి సేవ చేస్తూ ముఖ్యంగా ఇద్దరు దంపతులు, పుణ్య దంపతులు, వాళ్ళు పుణ్య దంపతులు వాళ్ళు, ఎందుకంటే ఇద్దరు కూడా ప్రజాసేవ చేస్తున్నారు. ఆ మహాభాగ్యం కలిగినందుకు మనం చాలా సంతోషించాలి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. కలకాలం మీరు ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి తులతూగుతూ నలుగురు సేవలు చేస్తూ సహకారాలు అందిస్తూ ఆ భగవంతుని ఆశీర్వాదాలు, ఆ ఆ అరుణాచల శివయ్య ఆశీర్వాదం, ఆ తుల్జాభవాని ఆ మాత ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you sir. ఇప్పుడు మన డీసీపీ సార్ దేవనాయక్ సార్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నాకు ఈ కార్నర్ వచ్చే వరకు ఏం జరుగుతుందో తెల్ చెప్పలేదు. మీరు రండి రండి అని గత పదిహేను రోజుల నుంచి టైం ఇచ్చుకుంటా సర్ప్రైజ్ చేశారు. చాలా thanks Motilal గారికి. ఎంతమందిలో నేను కలవడం కూడా చాలా మంచి ఆనందం భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జన్మదిన జరుపుకుంటున్న డాక్టర్ రాజన్న గారు నిజంగా జన్మదినము అందరి సమక్షంలో జరపడం చాలా సంతోషం భావిస్తున్నాను. ఎందుకంటే అతను ఒక వ్యక్తి యొక్క ప్రాణాలు కాపాడే వ్యక్తి, భరోసా ఇచ్చే వ్యక్తి. ఆ చదువు అట్లాంటిది, ఆ ఫీల్డ్ అట్లాంటిది. అట్లాంటి వారికి ఈ గౌరవం దక్కడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. తీరా చూస్తే ఇక్కడ కూడా మేము దగ్గర బంధువులుగా తేలింది. అది మోతీలాల్కే కృతజ్ఞత చెప్ప చప్పట్లు కొట్టాలి. ఇక ఇంకా చెప్పాలంటే నేను డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. నేను కూడా ఈయనకంటే ఎక్కువ యాక్టివిటీస్ ఉంటాయి, కానీ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. అది వెనుక సైడ్ నుంచో ముందు నుంచో ఏదో చూసుకొని సలహా సూచనలు ఇస్తూ ఉంటాను, కానీ ముందుకు వచ్చి అని చెప్పడానికి లేకుండా కొంచెం లిమిటేషన్ ఉంటుంది. కాబట్టి మోతీలాల్ గారు కూడా ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్, భావాలు, ఎవరికి ఏమన్నా ఇది ఉంటే భరోసాగా నమ్మకంగా అందరూ భరోసాతోటి నిద్రపోయేటట్టు ఉన్న ఆయన ఉన్నంతలో ఆ చిన్న వయసు అయినా కానీ అందరికీ ఒక భరోసా ఇస్తూ చాలా యాక్టివిటీస్ చేస్తుంటారు. అలాగే ఈ రోజు మన రాజన్న వారి ధర్మపత్ని మేడం గారు కూడా డాక్టరే అని తెలిసింది. వాళ్ళ ఇద్దరికి ఆయురారోగ్యాలతోటి మంచిగా ఉండాలని, ఇలాంటి జన్మదినాలు చాలా జరుపుకోవాలని, ప్రజలకు సేవ చేయాలని, అందరూ అందరూ కామన్ పీపులే, కొందరు అవగాహన లేక వెనకబడిపోతుంటారు, అవగాహన కల్పించాలని అలా మోరల్ సపోర్ట్ ఇస్తూ మంచి భావంతో మీ గురించి కూడా విన్నాను. మీరు కూడా సోషల్ యాక్టివిటీస్లో ముందుంటారని తెలిసింది. ఇలాగే ముందుకు సాగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. మీరు అన్నట్టుగా దాదాపు మన తండాల నుంచి కానీ, వివిధ జిల్లాల నుంచి కానీ, గూడాల నుంచి కానీ వలస వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కానీ చిన్న పిల్లలకి ఏదైనా అయినందనుకో ముఖ్యంగా గుర్తొచ్చేది డాక్టర్ రాజన్న. యాక్చువల్గా ఏంటంటే తక్కువ ఫీజు సార్, తక్కువ ఫీజు, మంచి ట్రీట్మెంట్, భరోసా భరోసా ఎక్కువ ఇస్తారు. ఏం పర్వాలేదు, చిటికెల్లో తగ్గిపోతుంది, నేనున్నాను కదా అని ధైర్యం. ఇంకొకటి ఏంటంటే చాలా మంది వేరే హాస్పిటల్కి పోతారు సార్, ఈ హాస్పిటల్ ఆ హాస్పిటల్ అని రాసేస్తారు. ఆడికి పోయినాక ఇంకా అడ్మిషన్ అయిపోవాలి, ఇంకా అక్కడ లక్షల్లో బిల్ అవుతుంది. కానీ ఇక్కడ రాజన్న సార్ మాత్రం మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఎంతవరకు అయితే అంతవరకు చూసిన తర్వాత లాస్ట్ వన్ పర్సెంట్ నా వల్ల కాదంటేనే వేరే హాస్పిటల్కి పంపిస్తారు. అంత గొప్ప వ్యక్తి. ఈ రోజు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న బస్తీలు చాలా మంది గిరిజన కానీ వేరే వేరే విధాల బస్తీలు ఉన్న వాళ్ళందరికీ రాజన్న అంటే చాలా అభిమానం. కాబట్టి ఆ అభిమానం ప్రేమతోటి ఈ రోజు వారి పుట్టినరోజు మీ అందరి సమక్షంలో చేయాలని మిమ్మల్ని చెప్పకుండా ఇక్కడ దాకా పిలిచినందుకు సారీ సార్, సర్ప్రైజ్ ఇచ్చినా ఎందుకంటే.
అదేం లేదు, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చెప్పకుండా జరగడమే మంచి కార్యక్రమం భావిస్తాను. ఇది మంచి ఫంక్షన్, మళ్ళా మంచి ప్రోగ్రామ్. ఏమున్నా ఇక మంచి కార్య మంచి ప్రోగ్రాం జరిపినందుకు మీకు ధన్యవాదాలు. అలాగే మనోళ్ళు సాయం చేయడంలో తప్పు లేదు. మనిషి ఒకే జన్మ ఉంటుంది, ఆ జన్మను పూర్తిగా సార్థకత చేసుకోవడానికి భగవంతుడే పంపించిండు. అది కూడా మన ఏరియాలో పంపించిండు రాజన్నను. మీకు అన్ని విధాల మంచి భరోసా ఉంటుందని భావిస్తున్నాను.
అదేవిధంగా వారి తోడుగా మేడం భారతీబాయి కూడా డాక్టరే. ఏ సర్జరీ ఉన్నా కానీ ఖచ్చితంగా ఆడవాళ్ళకి ఏ సమస్య ఉన్నా కానీ హాస్పిటల్ అక్కడ అన్ని విధాలుగా చూసుకుంటారు. ఇంకా వారి పుట్టినరోజుకి వారి బావగారు మన ట్రాన్స్కో డిఏ గారునా డి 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 గారు ఒక్కసారి పైకి రండి సార్, డీసీపీ సారు, అదేవిధంగా ఎస్ఐ సార్, బజే సార్ కూడా ఉండే, చాలా మంది వచ్చారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు రాజన్న సార్ తరపు నుంచి. Thank you sir. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ఇంతటితో ముగించుకోవాలంటే ఇప్పుడు ఒక్క నిమిషం డాక్టర్ మన మిత్రుడు రాజా రాజన్న మాట్లాడాలి.
నాకు ఎక్కువ మాట్లాడడం రాదు. స్టేజ్ స్టేజ్ ఎక్కగానే భయం అనిపిస్తుంది. ఈ భయం అంతా ఈయనే పోగొట్టండి పెద్ద మనిషి. నాకు ఏ ప్రోగ్రామ్ అన్నా స్టేజ్ ఎక్కిస్తాడు, ఏదో ఒకటి మాట్లాడమంటాడు ఈయన.
ఆ, ఇప్పుడు ఈ రోజు అయితే నేను ఇప్పటివరకు ఎప్పుడు నేను బర్త్డే చేసుకోవడం, బయట చేసుకోవడం ఎప్పుడు లేదు. నన్ను తీసుకెళ్ళి కర్మన్ ఘాట్ నుంచి సింగరేణి వరకు అన్ని బోర్డులు పెట్టి నాకు పొద్దు నుంచి ఒక వెయ్యి ఫోన్లు వచ్చి ఉంటాయి. సార్ మీ బర్త్- నేను ఎవరికి చెప్పను, మా వైఫ్ కూడా చెప్పను నా బర్త్డే అని. ఈరోజు ఇలాంటిది Hyderabad మొత్తం తెలిసేటట్టు చేసండి మోతీ అన్నకి thank you. నేను అంటే మార్ వల్ల నా తమేన్ కాయి వచ్చుకో కరెంట్ మా కన్నా ఇరవై నాలుగు గంటలు తమారు సుజాపరైనా తమేనే అడ్వైజ్ అయినా మేము ఇరవై నాలుగు గంటలు ఉంటా. ఏ రోజు ఏ- ఎప్పుడు ఏ టైంలో అయినా తమేన సేవా కరే అదృష్టం భావించుమే. ఇది నా అదృష్టమే అనుకుంటా, మీ అందరికీ సేవ చేసే అదృష్టం ఆ, ఎవరికి రాదు కదా సార్ అన్నట్టు. నేను చేస్తూనే ఉంటా, నా శక్తి ఉన్నంత వరకు మీకు మీ మీ సేవలోనే ఉంటాను. Thank you.